హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ నేను కలిపి పెట్టి వండే విధానాన్ని చూపిస్తా చూడండి. పోపు లేకుండానే నేను చేస్తాను. ముందుగా అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, మిర్చి పౌడర్, సాల్ట్, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని ఇట్లా మంచిగా కలపాలి. పోపు లేకుండా ఇలా కలిపి పెడితే అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో చికెన్ అయితే అంత బాగుంటుంది. పొయ్యి మీద పెట్టేద్దాం. స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోవాలి. ఇట్లా కలిపి అసలు ఎంత బాగుంటుందో టేస్ట్గా కర్రీ చికెన్. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో మంచిగా. ఇందులో కొంచెం ధనియాల పౌడర్, గరం మసాలా వేసుకొని ఒకసారి అయితే పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి పెట్టి ఇట్లా గ్రేవీ కూడా వచ్చేస్తుంది. లైట్గా ఇందులో వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే, వాటర్ వేసుకోవద్దు ఇట్లా మంచి ఫ్రైలా ఉండాలి అంటే కూడా అట్లా ఉంచుకోవచ్చు. కానీ నేను కొన్ని వాటర్ వేస్తా గ్రేవీ కొరకు. చూడండి ఎంత బాగా అయిందో, మంచి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంటే దాదాపు చికెన్ అయిపోయినట్టే, 95% అయిపోయింది చికెన్. చాలా బాగుంటుందండి చికెన్. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి దించే ముందు. కొత్తిమీర వేసుకొని కలుపుకొని దించేస్తే చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.